హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో పార్టీల వారీగా పత్రికలు విడిపోయాయి, పార్టీల వారీగా ఛానళ్ళు విడిపోయాయి. ఒక పత్రికలో వచ్చిన వార్తకు ఇంకో పత్రికలో వచ్చిన వార్తకు సంబంధం లేకుండా ఉంటుంది. ఉదాహరణకు నిన్న పవన్ కళ్యాణ్ గారు గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా చేసిన కొన్ని పొలిటికల్ కామెంట్స్ని ఒక్కో పత్రిక ఒక్కో రకంగా రాసుకున్నాయి తమకు అనుకూలంగా. బట్ ఈ రోజుల్లో ఎవరు ఏం రాస్తే అదే నమ్మే పరిస్థితి ఉండదు. ప్రజలకు డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారో వీడియోస్ ఉన్నాయి కాబట్టి ప్రజలు దాన్ని డిసైడ్ చేసుకునే పరిస్థితి ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు నుంచి ఎన్నికల శంఖారావానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుడుతోంది. భీమిలి కేంద్రంగా సిద్ధం పేరుతో బహిరంగ సభలు నిర్వహిస్తోంది. సో బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు, ఆయన మాట్లాడిన దానిలో తప్పులేంటి, ఒప్పులేంటి, సత్యాలేంటి, అసత్యాలేంటి, ఆయన వ్యతిరేకించే మీడియా రాసుకోవచ్చు, తప్పులేదు. అంతేకాదు ఆ సభ సందర్భంగా న్యాచురల్గానే చాలా చాలా సంవత్సరాలుగా చేస్తున్నట్టుగా సభ మొదలైంది, జనాలు వెళ్ళిపోయారు, ఇగో వీడియోస్ అంటూ ఫోటోలు వేసుకోవచ్చు, రాసుకోవచ్చు, ఎవరు అభ్యంతరం చెప్పడానికి అవసరం ఏం లేదు. అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది ఎవరికి వాళ్ళు చూసుకుంటారు. కానీ ఈరోజు ఓ ప్రధాన దినపత్రిక ఈనాడు రాసిన వార్తా కథనం మాత్రం ఈనాడు మరీ బయటపడిపోతోంది, ఇంకా అసలు ఏం దాచుకోలేకపోతోంది. తాము జగన్మోహన్ రెడ్డి గారిని దింపడం కోసం పనిచేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోవడం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కంటే ఈనాడుకే ఎక్కువ అవసరం ఉంది అనే ఒక ఇంప్రెషన్ కలిగిస్తోంది. నిజానికి ఈనాడు పత్రికకు ఎన్నికల సమయంలో కొంత పొలిటికల్ కలర్ ఉంటుంది తప్ప మిగతా సమయంలో ఆ పత్రిక న్యూట్రల్గా ఉంటుంది అంటూ తెలుగు రాష్ట్రాల్లో చాలామంది బిలీవ్ చేస్తూ ఉంటారు. చాలామంది ఆ పత్రికను నమ్ముతూ ఉంటారు. రాజకీయపరమైన వార్తలు మినహా మిగతా వార్తలన్నీ ఆ పత్రిక బాగా రాస్తుంది అని భావిస్తూ ఉంటారు, ఈవెన్ జర్నలిస్ట్ కమ్యూనిటీ కూడా. ఎన్నికల సమయంలో మాత్రమే తెలియకుండానే కాస్త తాము అనుకున్న వాళ్ళ వైపు పత్రిక ఉంటుంది లాంటి ఇంప్రెషన్ ఉంది. దాన్ని వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇంకా ఆయన ఓపెన్ చేసేశారు, నేరుగా ఆయన పైన యుద్ధం చేస్తూ వచ్చారు, ఆయన రాతలపైన మాట్లాడుతూ వచ్చారు. ఆ పత్రిక మాది కాదు, ఆ రెండు పత్రికలు మావి కావు అంటూ మాట్లాడుతూ వచ్చారు. సో బట్ ఈనాడు ఈ స్థాయిలో బరి తెగించి రాయడం అనేది మాత్రం గతంలో ఎప్పుడు ఎవరు చూసుండరు. ఈనాడుని దశాబ్దాలుగా ఫాలో అవుతున్న వాళ్ళు ఎవరు. ఈరోజు రాశారు సిద్ధం అనే ఒక సభకు సంబంధించి ఒక చిన్న ఎగ్జాంపుల్ మీ ద్వారా ప్రజలకు చెప్పదలుచుకున్నా. సిద్ధం పేరుతో ర్యాంప్ వాక్కి ఏర్పాట్లు చేశారంట ముఖ్యమంత్రి. ర్యాంప్ వాక్ చేస్తున్నారు ముఖ్యమంత్రి అనేది ఆ పత్రిక రాసిన కథనం. ర్యాంప్ వాక్ అంటే సభ మధ్యలో ర్యాంప్ లాగా వేసేసి ఆయన ప్రజల దగ్గరికి నేరుగా వెళ్ళడానికి సంబంధించిన అవకాశం కల్పిస్తూ ఆయన ఓన్లీ డయాస్ పై నిలబడి మాట్లాడడం కాకుండా ఆ మధ్యలో ర్యాంప్ ద్వారా ముందు వరకు వెళ్ళి కార్యకర్తలు కనపడుతూ అక్కడ మాట్లాడతారు. ఇది బహిరంగ సభ, కార్యకర్తల కోసం ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ. సో ఆయన పార్టీ సభలో ఆయన ర్యాంప్ వాక్ చేసుకుంటారు, కార్యకర్తల దగ్గరికి వెళ్తారు, ఏమైనా చేసుకుంటారు. ఆ సభ ర్యాంప్ వాక్ అని రాయాల్సిన అవసరం ఏంటో నాకు అర్థం కాల.
ఎందుకంటే నారా లోకేష్ గారి యువగళం సభ జరిగింది. యువగళంలో కూడా ఇటువంటి ర్యాంపులు వేశారు. యువగళం సభలో కూడా ఆయన దగ్గరకు వచ్చి ర్యాంప్ మధ్యలోకి వచ్చి మాట్లాడారు. ఆ రోజు తప్పు అనిపించలేదా? ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి సభ పెట్టుంటే మీరు సరే అభ్యంతరం పెట్టండి, ఏమన్నా కానివ్వండి, ఎందుకు ర్యాంపులు వేసుకున్నారు ఏంటి, ఓకే. ఆయన పార్టీ సభ, పార్టీకి సంబంధించిన ఎన్నికల క్యాంపెయిన్ సభ, ఎన్నికల శంఖారావం సభ, ఆ సభలో ర్యాంప్ వేసుకుంటారు, ఇంకేదో వేసుకుంటారు, ఇంకే మీకు అవసరమే ఉంది? దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం ఏంటంటున్నా నాకు. అంటే ఒక రాజకీయ పార్టీ ఒక్కో రకంగా ప్రజల దగ్గరికి వెళ్ళే కార్యక్రమం చేస్తుంది, ఒక్కో రకంగా ఒక్కో కార్యక్రమాన్ని ఒక్కొక్క ఈవెంట్ని ఆర్గనైజ్ చేసుకుంటుంది. ఇదే తరహాలో నారా లోకేష్ గారి యువగళం సభలో కొన్ని సభలు పెట్టారు, ర్యాంపులు పెట్టారు, కొంతమంది యాక్టర్స్తో పెట్టారు, కొంతమంది యాంకర్స్తో అక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. సేమ్ దానికి దీనికి ఏంటి తేడా ఉంది? ఆ రోజు అది తప్పు అనిపించినప్పుడు ఈరోజు ఇది ర్యాంపు వాకులు పెట్టారు అని రాయడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఈవెన్ చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన సభలో కూడా అటువంటి ర్యాంపులు ఏర్పాటు చేసిన సందర్భాలు ఉన్నాయి గతంలో. దాన్ని అలా అలా అంత అంత బయటపడిపోయి, అంత అసలు భరించలేని, అంత సహించలేని అసహనానికి ఎందుకు లోనవుతుందో ఈనాడు అర్థం కాని పరిస్థితి. గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో, గతంలో ఎప్పుడూ లేని ఆక్రోశాన్ని, ఉక్రోషాన్ని చూపిస్తోంది, బయటపడిపోతోంది. మేము మీకు వ్యతిరేకం, మేము మీరు ఏం చేసినా వ్యతిరేకిస్తాం, మేము మీరు ఎటు ఏం మాట్లాడినా వ్యతిరేకిస్తాం, మేము మీరు కదిలితే వ్యతిరేకిస్తాం, మేము మీరు మెదిలితే వ్యతిరేకిస్తాం, మేము ఇక్కడ వ్యతిరేకించడానికే ఉన్నాం, మేము బురద చల్లడానికే ఉన్నాం, మేము తప్పులు ఎతకడానికే ఉన్నాం, మేము లేని తప్పులు చూపించడానికే ఉన్నాం, మేము ప్రతిదీ తప్పు అనడానికే ఉన్నాం. ఈ వాతావరణం, ఈ ఇంప్రెషన్ ఆ పత్రికను చూస్తే కలుగుతుంది. Pity, sorry to say these lines.